ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. అమావాస్య అంటేనే మనలో చాలామంది అశుభంగా భావిస్తారు. ముఖ్యంగా అమావాస్య రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదట. అమావాస్య రోజున తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల మీకు ఏలినాటి శనిదోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల మే ఎనిమిదో తేదీన అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. ఈ రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలలో కొద్దిగా బెల్లం కలుపుకుని తాగాలి. ఈ రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళ. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ రోజున కనుక ఆలస్యంగా నిద్రలెగిస్తే మాత్రం మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యం అవుతుందని గుర్తుంచుకోండి. అలాగే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్టవేసుకుంటుందట. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి. అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అలాగే అమావాస్య రోజున ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలట. అంతేకాని ఇంటి ముందుర ముగ్గు మాత్రం వేయకూడదట. అమావాస్య రోజున వేసే ముగ్గు వల్ల ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి అమావాస్య పూర్తయ్యేంతవరకు ఇంటి ముందున ముగ్గు ఉండకూడదు. పెళ్లైన వారు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అమావాస్య సమయంలో చెడు శక్తులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున కలయికతో ఏర్పడిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చని నమ్మకం. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే శుభకార్యాలను చేయకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనెకి మరియు శనిదేవునికి సంబంధం ఉంటుందట. కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషం ఏర్పడుతుందట.
ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం మరియు గోధుమలను కొనుగోలు చేయకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖసంతోషాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అమావాస్య రోజున సాయంత్రం ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధముతో స్వస్తిక్ గుర్తును వేయండి. అమావాస్య నాడు పొరపాటున కూడా జీవహింస చేయరాదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో భోజనం చేయకూడదని, మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారం మాత్రమే తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. అమావాస్య రోజున బయట కాని వేరొకరి ఇంట్లో కాని భోజనం అస్సలు చేయకూడదు. కొన్ని నమ్మకాల ప్రకారం అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం, పోట్లాడటం వంటివి మానుకోవాలి. అమావాస్య రోజున చాలామంది బీరువాకు పూజలు కూడా చేస్తుంటారు. ఎందుకంటే తమ బీరువాలో ఉన్న ధనం రెండింతలు అవ్వాలని చాలామంది అమావాస్య రోజున తమ బీరువాకు పూజలు చేస్తారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజున ఐదు యాలకులు తీసుకొని వాటిని మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి తరువాత మీ బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అమావాస్య రోజున ఒక బెల్లం ముక్క తీసుకుని ఆ బెల్లంపైన కాటుకతో మీ కష్టాలను రాయండి. ఇక ఆ తర్వాత మీ కష్టాలు తీరిపోవాలని గట్టిగా సంకల్పించుకుని మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా చెట్టు కింద ఈ బెల్లంని గుంట తీసి పెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు ఏ కష్టాన్ని అయితే బెల్లం పైన రాశారో ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున గోవులకు పచ్చి గడ్డిని వేయండి. ఇలా చేస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర జమ్మి చెట్టును నాటితే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయన కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున నువ్వులను దానం చేయాలి. నువ్వులను దానం చేయడం వల్ల శని ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. అలాగే మీ ఆయుష్షు కూడా పెరుగుతుంది. నువ్వులను దానం చేయడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో సుఖసంతోషాలు నెలకొంటాయి. పౌరాణిక గ్రంథాల ప్రకారం అమావాస్య రోజున ఇంట్లో చేసే పూజలకు అలాగే ఉపవాసం చేయడం వల్ల పూర్వజన్మ పాపాలను నశిస్తాయి.
అలాగే మీ పూర్వీకుల ఆశీర్వాదం కూడా మీ కుటుంబంపై ఉంటుంది. అమావాస్య రోజున ముఖ్యంగా తల్లిదండ్రులు లేని వారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదిలితే ఇంట్లో శుభఫలితాలుంటాయి. అలాగే పితృదేవతల ఆశీర్వాదం పొందాలంటే అమావాస్య రోజున ఎవరైనా పేదవారికి నువ్వులను కాని గుమ్మడికాయను కాని దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున అన్నదానం మరియు వస్త్రదానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలను తలుచుకుని నమస్కరిస్తే మీ ఇంట్లో అంతా శుభమే జరుగుతుందట. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.